ఆరవ అధ్యాయము ఎరుకను విడిపించుట. ఈ అధ్యాయం పూర్తిగా గురువుగారు సూచన చేస్తూ ఉంటారు, శిష్యులు అనుసరించాలి.
యెరుగదు సుషుప్తిని జాగ్రత నిరవంద సుషుప్తి రెంటి నెరుగును మేల్కట్లరయగ బయలెరుకల రెంట్ నెరుగదు బయలెరుక రెంటి నెరుగుచునుండు గురుముఖమున నెరిగి రెండు తిరముగా ఎరుకాను తీసివేసితే జాలు పరులు నేనని ఏటి పలుకే లేకుండు నిట్లెరుగుచునుండు గురుముఖమున నెరిగి రెండు.
మెలకువ నిద్రను, నిద్ర మెలకువను ఎరగవు కదా. ఈ రెండింటిని మెలకువ ఎరుగును. అలా చూస్తే బట్టబయలు ఎరుక రెండింటిని బట్టబయలు ఎరుగదు, ఎరుక రెండింటిని ఎరుగును. ఈ రెండింటిని స్థిరంగా గురుముఖంగా తెలుసుకొని ఎరుకను విడిస్తే చాలు. అప్పుడు ఇతరులు నేను అనే మాటే లేదని తెలుసుకోవయ్యా.
కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంది కదా మీకు నాగేశ్వర ప్రసాద్ గారు, అయ్యా వినిపిస్తుందా?
ఆ కన్ఫ్యూజ్ గానే ఉంది కొంచెం మీరు చెప్పింది.
కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంది. అయితే నాకు నాకు కన్ఫ్యూజన్ లేదు.
అవునండి, అవును.
కారణం ఏంటంటే నాకు ముందర టార్చ్ లైట్ మీరున్నారు, వెనకాల కూడా నాగేశ్వరరావు ఉన్నారు, మీ పేరు ఆయనది కూడా. నాకు ముందర మీరు నడిపిస్తున్నారు, వెనకాల ఆయన తోస్తున్నారు, సమయానికి తరగతిని సరైన సబ్జెక్ట్ తో ముగిస్తున్నారు.
అవును.
నాకు తెలియాల్సింది ఏముందండి అంటే ఏం చెప్పాలో మీరు అడుగుతారు, ఎలా చెప్పాలో ఆయన చెప్పేస్తున్నారు. ఇంక నేను చెప్పేదానికి ఏముంది మధ్యలో చెప్పండి.
అదే.
ఆ ఏం చెప్పాలనేది మీరు అడుగుతారు, అంటే మీరు పరిప్రశ్న నేర్చుకో, మధ్యలో నన్నే మీరు ఏం లేకుండా వాడు చేశారు అంటే నేనంటే మీకు లెక్కలేదన్నమాట.
అదే గురుగారు, అది ఎలా కుదురుతుంది?
అంటే నేనంటే ఎరుక అంటే మీకు లెక్కలేదన్నమాట. మీరిద్దరు పరిపూర్ణులు అయిపోయి నన్ను నేను మేల్కొల్పుడి నన్ను అంటే నేను అనేటువంటి ఎరుక లేకుండా జీవించగలరు అని.
అది
అంటే మీ ఇద్దరికి నేను లెక్కలేని వాడిని అయినాను, ద్వంద్వార్థం అనమాట. సింపుల్ అండి, ఇదేం లేదు.
అదేనండి.
ఎరుగదు సుషుప్తిని జాగ్రత్త. చా అంటే ఇది ఆ అందుకోలేనంత కష్టము కాదు, అందినంత సులభము కాదండి. మనకు ఇక్కడ అభయ ఆనందుడు అందినది అంటాడు. ఎట్లా అందినాడు? అనిమిష నేత్రుడు, చూడకనే చూసేశాడు.
ఆ విధంగా చూస్తే ఇది చాలా సులభం అండి. నాతో చెప్పిస్తున్నారు మీరు, అంతేనండి. ఇక్కడ నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదండి, ఉండేది ఉంది, ఇప్పుడు ఉందండి. వెనకాల ఉండి ఆయన చూస్తున్నాడు, మీరు బాగానే ప్రశ్నిస్తున్నారు, మీరు ప్రదర్శించిన ఆయన చెప్పేదాన్ని మీరు అర్థం చేసుకుంటే సరిపోయింది అంతే. నాకు ఇప్పుడు ఆయన తలపల మునిరత్నం గారు అయిపోయినారు, వెనకాలండి ఆయన మా గురువు గారే అయినాడు ఇప్పుడు ఆయన. అంటే గురు శిష్యుల మధ్య అభేదం అనమాట, వాళ్ళిద్దరికీ అభేదమే. మధ్యలో నేనే లేకనే మాట్లాడుతూ ఊరికే మాట్లాడేవాడిని. చూడండి కావాలంటే సింపుల్ అండి. ఎరుగదు సుషుప్తిని గాఢ నిద్ర మెలకువని తెలుసుకుంటుందా?
తెలుసుకోదు.
బాగా గుర్తుపెట్టుకోండి, ఈ గాఢ నిద్ర లాంటిదే పరిపూర్ణం అని చెప్పబోతున్నారు. ఇది మాత్రం బాగా తెలుస్తుంది నాకు చెప్పేదానికి, అంటే లేకనే మాట్లాడడానికి బాగా అలవాటు అయిపోయింది. చూడండి, సుషుప్తిని జాగ్రత్త, గాఢ నిద్ర, గాఢ నిద్ర పన్నెండు శ్లోకాలు ఇదే రాశారండి. ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమి ఉండదండి. సదా సదా సుషుప్తి అవస్థస్తే జ్ఞాన కర్మ వివర్జితాత్ అంటాడండి శ్రీధర్లు వారు. శ్రీధర్లు వారు అంటే ఎప్పుడు నిద్రపోతున్నాడు అనుకోండి, ఆయన ఒక సింపుల్ ఈజీ, నిత్య నిద్రపోయే ఆయన, ఆయన పేరు. ఎప్పుడు నిద్రపో ఆయన ఉన్నాడా లేదా అంటే కుంభకర్ణుడు కాదండి, కుంభకర్ణుడు ఆరు నెలల తర్వాత లేస్తాడు. ఇది పరిపూర్ణం అనేది ఎప్పుడు నిద్రపోతూ ఉంటుంది అనుకోండి, చిన్న ఎగ్జాంపుల్. అంటే ఎప్పుడు నిద్రపోతూ ఉందని చెప్పినాం కాబట్టి ఎప్పుడు నిద్రపోయిందో తెలియదు. ఆయన ఏమైనా పని చేస్తాడు? ఎప్పుడు నిద్రపోయినా ఏమైనా పని చేస్తాడా? ఎప్పుడు నిద్రపోతుంటే ఆయన మనకేమైనా పని చేస్తాడా? మనకేం పని చేయడు ఆయన. అటువంటి దాన్ని గుర్తెరగాలి అంటే గురు సూచన లేకపోతే ఎట్లా తెలుస్తుందండి?
అదేనండి. అంటే మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ జగం కూడా కళ లాంటిదే గనక, ఈ కళ ఒక పరిపూర్ణాన్ని తెలియదు గనక అది గురువు ద్వారా ఇడిపించుకుంటే నువ్వు పరిపూర్ణాన్ని తెలుసుకుంటావు అనేది అంతేనా కదా?
ఎస్ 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 అయిపోయిందండి, అయిపోయిందండి, అయిపోయిందండి.
ఓకే సరే.
ఇర వంద సుషుప్తి బాగా చూసుకోండి. ఎరుగదు సుషుప్తిని జాగ్రత్త. ఇరవంద సుషుప్తి అంటే సుషుప్తి కూడా జాగ్రత్త ఎరగదు, జాగ్రత్త సుషుప్తి ఎరగదు. ఇప్పుడు నిద్రలో ఎట్టుంటుందో ఆ ఇప్పుడు చెప్పలేం మనం. మీరు నిద్రపోయినప్పుడు ఎట్లా నిద్రపోయినారండి అంటే బాగా నిద్రపోయినారని చెప్తారంటే ఆ బాగా అంటే ఎట్లా ఇప్పుడు చెప్తారా? మీరు బాగా నిద్రపోయినానంటున్నారు కదా రాత్రి, నిజంగా చెప్తున్నారు. రాత్రి పడుకుందే తెలుసు నాకు. ఇప్పుడు చూస్తే అలారం మోగనే లేదని చూస్తే లేచి తయారు తయారవుతే నేను లేచిన తర్వాత అలారం మోగుతా ఉంది, మధ్యలో లేదు నేను. అంత బాగా నిద్రపోయినానని చెప్తాను కానీ ఎంత బాగా అంటే నేను ఏం చెప్పమంటారు చెప్పండి. చెప్పి నేను చెప్పేది పరిపూర్ణం కూడా ఇట్లాంటిదేనండి, ఇంతేనండి, సింపుల్. చూస్తారు కావాలని చూడండి, ఇదో చూడండి అంటే ఇప్పుడు ఏమర్థం, అర్థం చేసుకోండి అని అర్థం.
అది
కృష్ణ పరమాత్మ చెప్పింది అదే, కృష్ణ ప్రభువులు చెప్తాను ఇదే. నిద్రలో వచ్చి మెలకు తెలియదు, మెలకువలో వచ్చి నిద్ర తెలియదు. కానీ జాగ్రత్త అవస్థలో రెండింటిని ఊహించి తెలుసుకుంటున్నావు కదా. బాగా నిద్రపోయినాననే విషయం జాగ్రత్తలో తెలిసిపోతా ఉంది కదా, బాగా మేలుకున్నాననేటువంటి విషయం నిద్రలో తెలుస్తుందా?
బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మళ్ళీ మీకు అడుగుతున్నాను, మీరు చెప్తేనే ముందుకెళ్తాను.
అట్లాగే.
బాగా నిద్రపోయినాననే విషయాన్ని మెలకువలో చెప్తున్నారండి.
అవును,
బాగా మెలకువగా ఉండినాను అనే విషయాన్ని నిద్రలో చెప్పే వీలుందా?
సాధ్యం కాదు. దా దాంట్లో దీంట్లో కానీ దీంట్లో దాంట్లో కానీ సాధ్యం కాదు.
మరి నాకు చూపించినాడు, మరి నాకు చూపించినాడు, నేను చూసినాను.
దాంట్లో దీంట్లో సాధ్యం, దాంట్లో సాధ్యం కాదు.
ఆ ఇప్పుడు PARIPURNA సూచనకు వస్తా. మీరు చూడండి, ఇప్పుడు ఇంత బాగా అర్థమైంది కదా మీకు. మెలకువలోనే సాధ్యం నిద్రను గురించి చెప్పడానికి, నిద్రలో మెలకువను గురించి చెప్పడానికి
సాధ్యం కాదు.
ఇదే విషయాన్ని ఇప్పుడు సూచన చేయబోతున్నారండి. బాగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. ఇంకా ఏం పట్టుకుంటారో ఏం వదులుతారో మరి శ్రోతలు ఇష్టం. మేల్క అట్లా అరయగా ఈ విధంగా ఇప్పుడు మీరు పరిశీలిస్తే గురు శిష్య న్యాయమే ఇది. ఫస్ట్ కన్ఫ్యూజన్ ఉంది మీకు, ఇప్పుడు క్లియర్ అవుతా ఉంది. ఈ విధంగా చూస్తే బయలు ఎరుకల రెండింటిని బయలు ఎరగదు. బాగా గుర్తుపెట్టుకోండి. బయ ఎరుగదు, బయలు ఎరుక రెంటిని ఎరుగుచు నుండు ఎరుక, అట్లా లెక్కది గుర్తుపెట్టుకోండి. పరిపూర్ణం ఎట్టుంది అని ఎవరు తెలుసుకుంటున్నారు? ఎరుకలోనే తెలుసుకుంటున్నాము. ఎటు చెప్తున్నాము? సకల దేశాలందు సర్వకాల చెప్తున్నాం కదా, ఆది మధ్యాంతరహితం ఏదేదో చెప్తున్నాం, దానికి పేర్లు చెప్తేస్తున్నాం. అవన్నీ ఇక్కడ చెప్తున్నాం. కానీ నిద్రలో పోయేసి నేను మెలకుగా ఇట్టున్నానండి అని చెప్పే వీలు లేదు కదా.
లేదు.
అదే విధంగా పరిపూర్ణుడైన తర్వాత ఆయన చెప్తాడు నీకు ఇట్లా ఇట్లా ఇటు ఉండు అనేసి. ఆయన ప్రవర్తన చూసి మనమే ఆయన్ని పోయి కుయ్యో మరని గోజారి ఆయన పాద నమస్కారం చేసి ఆయన్ని అడిగి ఆయన నుంచి మనం రాబట్టుకోవాలి వాక్యాన్ని, గురువాక్యాన్ని.
అది
అదే దూడ నిమిత్తమే అర్జునుడి నిమిత్తం భగవద్గీత చెప్పారు. అర్జునుడి భగవద్గీత, ఆయనది కాదు. క్లియరా?
క్లియర్ అండి, క్లియర్ అండి.
ఇప్పుడు సూచన చూడండి, ఇప్పుడు సూచన చూడండి. అది ఎవరి దగ్గర ఎవరి దగ్గర సూచన చేయాలి? గురుముఖమున, గురుముఖమున. అందుకని ఇప్పుడు యాడ్ చేశాను పార్థసారథి స్తోత్రం అని గురువు యొక్క వైభవాన్ని గర్భగీత కొత్తగా ఇప్పుడు శ్లోకానికి మా గురువు గారు భావం రాయకుండా వదిలేసి ఉంటే దాన్ని పెద్దల చేత భావం రాపించి అది మారి గురువు గారు రాసేసి ఉంటారు. అది వ్రాత ప్రతిలోనే ఎక్కడో మిస్ అయి ఉండింది కాబట్టి అది రాయలేకపోయినాం. అది గురువు గారు చెప్పడంతో అది కూడా మారింది ఇప్పుడు. కాబట్టి గురుముఖమున, గురువు లేకుండా ఏది సాధ్యం కాదు. భగవద్గీతలో చేసిన సూచనలే ఉత్తర గీతలో ఉండేది, ఏం వేరేం లేదు.
అవునండి,
ఉత్తర గీతలో ఏం చెప్పారు దాని సారాంశమే గర్భగీతలో కూడా ఉంది, వేరేం లేదు.
అవును.
ఏం అక్కడ ఇప్పుడు నిన్న చెప్పినా మీకు ఎన్ని ఏం చేసినా మీకు పరిపూర్ణ కనపడదు, మోక్షం రాదంటున్నారు కదా. ఇక్కడ చెప్పలేదా వేదేషు యజ్ఞేషు వేదముల చేత కానీ తపస్సుల చేత కానీ అది తెలియబడదు. రెండో అధ్యాయంలో చెప్పిన విషయమే గర్భగీతలకు పోయిండేది కూడా.
అవును.
కాకపోతే ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లా విచారిస్తున్నామో, ఈ అర్ధగంట ఎలా విచారించామో, ఈ విధంగా ఎవరెవరి స్థాయిని బట్టి గురువు దగ్గర కూర్చొని విచారిస్తే ఇదో స్థిరముగా ఎరుకను తీసేయాలండి. ఎట తీసేయాలి ఎరుకను? నేను హాయిగా నిద్రపోయినాననే విషయం ఇక్కడనే తెలిసి ఇంక నిద్ర గురించి కూడా మానేస్తాం. ఇప్పుడు నిద్ర గురించి ఏం మాట్లాడతాం మనం చెప్పండి?
పరిపూర్ణాన్ని గురించి కూడా ఏం మాట్లాడేదానికి వీల్లేదు, ఊరికే సూచన చేస్తారంతే. స్థిరముగా ఎరుకను తీసివేసితే ఏమని? పరిపూర్ణాన్ని తెలుసుకో. ఎట్లా తెలుసుకుంటావు? మొదలచ్చలము నెరిగించగల ఏం చెప్పారు మనకు? యస్యాంతర్నాది మధ్యం నహికర చరణం ననామ గోత్రం న సూత్రం నో జాతి నైవ వర్ణో నభవతి పురుషో నా నపుంసో నచ స్త్రీ నాకారం నైవ వికారం నహి జనన మరణం చెప్తారు కదా ఇట్లా. అంటే దానికి చావు పుట్టుకు లేదు, పుట్టదు పెరగదు, అంతటా అదే ఉంది, కనిపిస్తా ఉంది కనిపిస్తా ఉంది కనిపిస్తా ఉంది అంటూ ఉంటారు దాన్ని. అయితే ఎవరికి కనిపిస్తా ఉంది? అభయానందుడు అందినది అనిమిష నేత్రున కందును. ఎట్లా అందారు వీళ్ళంతా? ఎట్లా అందారు అంటే వాళ్ళు గురువాక్యాన్ని ఆ విధంగా పాటించారు, గురువాక్యానికి అలా సేవ చేశారు, గురువుకి అట్లా సేవ చేశారు, గురువుని దైవంగా భావించారు, విగ్రహంగా కాదు గురువుని భావించాల్సింది. గురువుని విగ్రహంగా భావించి PUJA చేయమని చెప్పలేదు. గురుగీత కృష్ణ పరమాత్మ కూడా ఏం చెప్పారు? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ. గురువు గారిని శిలా విగ్రహంగా కాదు, తల్లి తండ్రి దొర ధాత దైవముగా భావించు, విగ్రహంలాగా భావించమని కాదు చెప్పింది. అందుకనే నేను చాలా మంది నిన్న ఒక ఆయన ప్రశ్నిస్తా, అందుకనే చెప్తున్నాను అయ్యా, మళ్ళీ చెప్తున్నాను ఆయనకి, తల్లి తండ్రి దొర ధాత దైవంగా గురువుని భావించమంటే నా ఇంట్లో కన్న తల్లిదండ్రులే నాకు సర్వస్వం అని భావించినప్పుడు మాత్రమే నాకు గురుభక్తి వస్తుంది తప్ప, వాళ్ళ ఇంట గెలిచి రచ్చగెలువు, వాళ్ళ మనసులో నేను స్థానం సంపాదిస్తే, కుటుంబ సంబంధాలను చక్కగా నేను గౌరవిస్తే, నా నా తల్లి తండ్రి మా ఆవిడ నా కొడుకు నా కూతురు వీళ్ళ మనసులో నేను మంచివాడుగా లేదా మంచివాడుగా అనేది పక్కన పెట్టండి, మంచివాడు చెడ్డవాడని వాళ్ళ దీన్ని బట్టి ఉంటది. కామన్ గా వాళ్ళు ఒకసారి ఆలోచించుకుని వాళ్ళ జీవితంలో భవిష్యత్తులో ఒకసారి నా గురించి ఆలోచించి చూసుకుంటే మా నాన్న నాకు ఇలా చెడ్డ చేశాడు అనేటువంటి భావం వాళ్ళు కలగనీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది. నా కొడుకు నాకు ఎక్కడా చెడ్డ పేరు తీసుకుని రాలేదని మా నాన్న మనసులో మనసులో ఏమంటారు సంతృప్తి కలిగించాల్సిన బాధ్యత నాది. చెప్తున్నాడు. ఇప్పుడు మీకు PARIPURNA సూచనలు కూడా చెప్తాను, మీకు అవసరం కాకపోయినా చెప్తున్నానండి. నాన్నగారు చనిపోయేదానికి ఒక సంవత్సరం ముందు చెప్తారు, అమ్మా నువ్వు ఇంత బాగా కన్నబిడ్డలాగా సాకుతావని తెలిసింటే పది సంవత్సరాలకు ముందు నుంచే నీ దగ్గర బతికుంటే బాగుండేది కదమ్మా, నాకు ఇప్పుడు ఇంక పదేళ్ళు బతకాలని ఉందమ్మా అంటాడు. ఇప్పుడు బతకాలంటే ఏం చేయాలా, ఏం చేయాలి నేను చెప్పండి? చనిపోయేటప్పుడు ఇప్పుడు ఇంకొక పది సంవత్సరాలు నీ దగ్గర బతకాలని ఉందమ్మా అంటాడు. ఎట్లా దానికి అది మన నా చేతిలో ఉందా?
లేదు.
అచల గురువు కదా, ఏమన్నా ఇస్తానా నేను, ఏమన్నా ఆయుష్ పెంచుతాను ఆయనకి ఏమన్నా? ఎవరు వద్దన్నారు, ఎవరు వద్దన్నారు, ఎవరు ఇప్పుడు పిలుస్తూనే ఉన్నాం అది. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఏమంటారు దాన్ని, ఆయనకు ఒకటే కొరత ఏంటంటే సొంత ఇల్లు కట్టుకో సొంత ఇల్లు కట్టుకో. ఇప్పుడు ఎనిమిదేళ్ళు అయింది ఇంట్లోకి వచ్చి, మా ఇంటి ఓనర్కి ఎనిమిది ఇంట్లు ఉన్నాయి. నాన్నగారి మాట మీకు మళ్ళీ చెప్తున్నాను, ఆయనకి ఇప్పుడు తొమ్మిది ఇంకో అదే చెప్తాను, ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ ఉన్నాను, ఇరవై ఐదు ఇంట్లు ఉన్నాయి ఇప్పుడు మా ఇంటి ఓనర్ గారికి. కానీ ఆయనకు దీంట్లో తృప్తి ఉండదు అనమాట. ఇరవై ఇరవై ఐదు ఇండ్లు ఇరవై ఆరో ఇల్లు పునాది నడుస్తా ఉంది. ఇప్పుడు కరోనా వల్ల ఇల్లు ఎట్ట కట్టాలి ఇప్పుడు ఆయనకి చెప్పాలి నేను పోయి, అంతేగాని ఇవన్నీ ఆయన ఈ కరోనాలో ఇంటిని ఎట్ట పూర్తి ఇంటి పని ఎట్ట పూర్తి చేయాలని చెప్పాలి, ఏం చేయమంటారు చెప్పండి, దాంట్లో ఏం లేదు నాన్న ఇది అని చెప్తే అప్పుడు చివరి రోజుల్లో ఆయన అర్థం చేసుకుని బాగా హాయిగా పరిపూర్ణుడుగా తయారయ్యారు. అట్లా గురుముఖమున కానీ అర్థం చేసుకుంటే, ఇప్పుడు నాకు తండ్రే తొలి గురువు అంటాను నేను చూడండి, మా తల్లిదండ్రులే నాకు తొలి గురువులు. కాబట్టి తల్లి తండ్రిని ముందు గురువుగా భావించండి, ఆటోమేటిక్ గా మీకు అదే గురుభక్తి స్థిరమవుతుందండి.
అవునండి.
ఎందుకంటే ఆ చూడండి, మన శ్రేయస్సును కాంక్షించేటువంటి మొదటి వ్యక్తి తల్లి అండి. మీరు ఎప్పుడైనా ఎవడైనా చూసుకోండి,
స్వార్థరహితంగా ఎటువంటి ఇది లేకుండా.
ఆ ఒక్క తల్లి మాత్రమేనండి, తల్లి హృదయం అండి.
అవును.
అందుకనే తల్లిదండ్రులు అంటారు కానీ తండ్రి తల్లులు అనరండి, భార్యాభర్తలు అంటారు కానీ భర్త భార్యలు అనరండి. కాబట్టి ముందుగా స్త్రీని గౌరవించాలి, స్త్రీని గౌరవించాలి. అది అది తెలిసినప్పుడు, అంటే తల్లిని గౌరవించినప్పుడు, అన్ని తల్లిని గౌరవించడం వల్లనే ఛత్ర శివాజీ ఛత్రపతి కాగలిగాడండి.
ఆ
కాబట్టి ముందు తల్లిదండ్రుల భక్తి ఏర్పాటు చేసుకుంటే గురుముఖంగా దీన్ని గుర్తించడం చాలా చిన్న విషయం. ఓకే, సూచన ముగించి భగవద్గీతలోకి వెళ్తామండి.
ఆ
కాబట్టి ఎప్పుడైతే నిద్ర, గాఢ నిద్ర మెలకువని తెలియదు, మెలకువ గాఢ నిద్రను తెలియదు, కానీ ఒకదానికొకటి వ్యతిరేక పదాలైనా కూడా ఈ మెలకువలోనే ఆ నిద్రను గురించి కూడా మనం మాట్లాడుకున్నట్టుగా ఆ పరిపూర్ణాన్ని ఎరుక తెలియదు. ఎరుక పరిపూర్ణం ఎట్టుంటుంది ఎరుకకు తెలియనే తెలియదు.
తెలీదు.
గురు సూచనతో
అదేనండి. అంటే ఇక్కడ నేను అర్థం చేసుకుంది ఏంటంటే మెలకు మెలకువలో ఉండే గురువు మాత్రమే జగము ఒక కలంది అని చెప్పగలుగుతాడు శిష్యుడికి.
తెలుసుకోవచ్చు. ఆ లేకపోతే ఇంకొకటి ప్రవర్తన కూడా, ఆయన ప్రవర్తన లేకపోతే రాకపోతే
గురువు శిష్యుడు శిష్యుడు తెలియదు, లేకపోతే శిష్యుడు తెలిసే అవకాశం లేదు, అసలు లేదు.
అస్సలు అస్సలు. కాబట్టి ఎరిగి ఈ రెండు స్థిరముగా స్థిరముగా చూసేసి ఏం చేస్తావు? ఈ ఎప్పుడు కూడా రాగానికి అనుకూలంగా ఉంటే మనకు భావం రాదండి. భావం తెలిసినటువంటి వాడు విడగొట్టుకుంటాడు ఎట్టయినా పదాన్ని. ఈ రెండు ఆ గురుముఖమున ఈ రెండు విచారించి స్థిరముగా స్థిరంగా చూసేసి ఉన్నది ఉన్నట్లుగా కదలకుండా ఉన్నట్టుగా నువ్వు కూడా మళ్ళీ కదలలేదు, నీకు కూడా కదలక లేదు మళ్ళీ.
లేదు.
అదే ఒక కాల్లో ఆయన జనక మహారాజు సూచన చేశారంటే ఎటు చేశారు అంటే ఊరికే సూచనకు చెప్తూ ఉంటారు దీన్ని. జనక మహారాజుకి సూచన చేశారట, ఒక రికాబులో కాలు పెట్టి మరో రికాబులో కాలు పెట్టే సమయానికి PARIPURNA సూచన అయిపోయిందట.
ఆ
అంటే ఇదేమిటంటారంటే ఆయనకు దయ వస్తే అర నిమిషం చాలు అంటారు కదా, దాన్ని చెప్పడానికి ఇలా చెప్తూ ఉంటారు. ఒక రికాబు అంటే రికాబు అంటే గుర్రంలో కాలు పెట్టి ఎక్కేదండి.
అదేనండి.
గుర్రము యొక్క డొక్కలో అది ఉంటుంది మెట్టు, మరి ఒక కాలు పెట్టి పైకి ఎక్కేటప్పుడు ఇంకొక దాంట్లో ఇంకొక అంటే సరిగ్గా కూర్చునే అంతసేపట్లో సూచన అవుతుందట.
ఆ అదేనండి, అంతే.
అంత అంతసేపట్లో సూచన అవుతుందని అర్థం. కానీ దాన్ని రకరకాలుగా వర్ణిస్తూ ఉంటారు. ఆయన సూచన చేసినాక అంటే నిలిచిపోయినాడంట, కదలకుండా నిలిచిపోయినాడంట, అది ఎంతసేపు ఉంటాడంట. విరుద్ధమైన మాట, విచిత్రమైనటువంటి చేష్టలు అంతా.
ఆయన చెప్పినాడంట, సూచన అయిపోయినప్పుడు ఏం చేసినాడు, ఇంక కదలలేదంట. అంటే ఏమర్థం? ఆయన పరిపూర్ణుడు అయినాడని అర్థం, అంతే, ఇంకేం లేదడా. ఈ రికాబుల నుంచి ఆ రికాబులు కాలు పెట్టేటప్పుడు కూర్చోకుండా ఆగుతాడు ఆయన. ఎంతసేపు బ్యాలెన్స్ చేస్తాడు అట్లా? ఎవరు చేస్తారు? సినిమా ఇదేమన్నా? ఇదేం సినిమా కాదు. సినిమాలో అయితే కెమెరా నిలిపేస్తూ ఉంటది. ఇప్పుడు గంట సేపు కూర్చోవాలంటే నేను మూడు సార్లు కాలు ఈ పక్క పక్క మార్చుకుంటున్నా. గంట సేపు ఉపన్యాసం చెప్పాలంటే మీరు ఎవరిని ఎక్కడ చూడండి, ఈడాడి తిప్పి తిప్పి కూర్చుంటా ఉంటాం మనం. అట్లాంటిది నువ్వు ఏం PARIPURNA సూచన, ఈ శరీరం కదలకుండా ఉండేది కాదండి, భావం ఇది కాదు. ఆయన ములుగుచ్చ సందు లేకుండా ఉండేదాన్ని చూసి చూడకనే చూసేశాడు కాబట్టి ఇంకా ఆయన కదిలే పని లేదు అని అర్థం. ఆయనకి ఎరుక లేదు, ఆయన జన్మకొచ్చే పనే లేదు. ఈ విషయం ఈ విధంగా స్థిరంగా ఎరుకనగానే తీసేస్తే ఇంకా చూడండి ఇప్పుడు ఎట్లా మళ్ళీ చాలు. ఇంకా పరులు నేనని ఏటి పలుకే లేకుండును సుమ్మాయిరు. మళ్ళీ అదే రమణ మహర్షి వచ్చారు, ఇక్కడ రంగప్రవేశం చేశారు. సుమ్మాయిరు సుమ్మాయిరు ఇంకా రిపీట్ అనమాట. ఎరుగుచునుండు గురుముఖమున ఎరిగి ఈ రెండు. ఈ గురుముఖంగా ఇట్లా విచారించి తెలుసుకుంటే నువ్వు నిన్ను సుమ్మా ఉండమని నేను చెప్పాల్సిన పనిలే కదా, మళ్ళీ నువ్వే దాని జోలి ఎరుకు జోలికి పోవు. ఇది PARIPURNA సూచన అండి, మంచి PARIPURNA సూచన చేశారు. అయితే ఆ స్థితిని అందుకోవడానికి పరస్పర వ్యతిరేకమైనటువంటి పాఠం ఈ రోజు మనకు తెలుస్తుంది. దంబి గురించి తెలుసుకుంటున్నాం. దంబి దంబి నూట ఒకటో పేజీ తీసుకోండి. జ్ఞానేశ్వరి భగవద్గీత రాణి లలితాదేవి గారిది నూట నూరో పేజీ అండి, నూరు.